మీకు మసాలా ములంకాడ కూర ఎలా చేస్తారో చూపిస్తాను. ఇందులోని ముందుగా మనం మసాలాని మిక్సీ పెట్టుకుందాం. ఒకే టమాటీ తీసుకున్నాను. టమాటీ, అల్లం, పచ్చిమిర్చి. ఇలా వల్లిపోయిన అంటే వేస్ట్ అవ్వకుండా కొంచెం ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, కారం తక్కువ పడుతుంది. గసగసాలు, ధనియాలు, జీలకర్ర, మన దగ్గర పసుపు ఆవాలు ఉంటే పసుపు ఆవాలు, అది లేకపోతే నల్ల ఆవాలు కూడా తీసుకోవచ్చు. కొంచెం బిర్యానీ ఆకు, జస్ట్ జీడిపప్పు, ఉప్పు, గరం మసాలా, కొంచెం కారం, ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసానని కొంచెం కారం. ఇవన్నీ మనం మిక్సీ పెట్టుకుందాం. ఇవన్నీ వేసుకొని మనం మిక్సీ పెట్టుకుందాం. అన్నీ కూడా వేసుకుందాం. ముందుగా రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులు, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అవుతుండగా ఇందులోని మనం ములంకాళ్ళు కోసుకొని వాష్ చేసుకుని వేసుకోవాలి. జస్ట్ ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అవుతుండగా మనం ముందుగా మిక్సీ పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఇందులో అన్నీ వేస్తాం. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుందాం. దీన్ని బాగా మసాలాలోని మగ్గనిద్దాం. నేను ఇందులో ఉల్లి వెల్లుల్లి వేయకుండా మీకు రెసిపీ చేసి చూపిస్తున్నాను. ఇలా మధ్య మధ్యలో ఫ్రై చేసుకోవాలి. మసాలా ఫ్రై చేసి తర్వాత ములంకాయలు కూడా వేయవచ్చు, కానీ ఇలా వేస్తే మసాలా కూడా ఫ్రై అయిపోతుంది, ములంకాడ కూడా ఇందులో వేగిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. దగ్గరికి ఇలాగా ఫ్రై కూడా అవుతుంది. సరేండి, మసాలా వేగిపోయింది, ఎంత వేగిపోయింది. ములంకాడ ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి మనం మిక్సీ గిన్నెలోని కొంచెం వాటర్ వేసుకొని అది వేసుకోవాలి. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం. ఇంకొంచెం వాటర్ వేసుకుందాం. చూసారా, ఇలా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మన ములంకాడ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. చూసారండి, మన చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి.